నేను స్ఫూర్తి ఎడ్యుకేషనల్ అకాడమీ నుంచి వచ్చినాను. ఈరోజు మనం గర్ల్స్ హై స్కూల్లో ఇండిపెండెన్స్ డే సందర్భంగా వారికి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం ఎందుకు అనగా, మెయిన్గా దీంట్లో వచ్చేసి మనం పిల్లలకి ఇచ్చిన టాపిక్ వచ్చేసి ప్రస్తుత సమాజంలో యువత పాత్ర ఏంటి, యువత ఎలా ఉండాలి, ఎలా అనుగుణంగా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద వాళ్ళకి అవగాహన కోసం ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అనేది పెట్టడం జరిగింది. ఈ కాంపిటీషన్లో పాల్గొని మంచిగా రాసిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అనేవి క్యాష్ మనీ ప్రైజ్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కావున యువత ఈ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ వల్ల కొద్దిగా మార్పు చెంది సమాజంలో ఎలా ఉండాలి, ఏంటి అనేది నేర్చుకుంటారనేది మా ఒక ఉద్దేశం. కావున మేము స్ఫూర్తి ఎడ్యుకేషన్ అకాడమీ తరఫున గర్ల్స్ హై స్కూల్ పిల్లలకి ఈ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది.
అంటే సమాజంలో ఇప్పుడు పడుతున్నటువంటి యువత ఏ విధంగా తయారవుతున్నారంటారు మీరు?
సమాజంలో ఇప్పుడున్న యువత చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, చదువుకోకపోవడము, తిరగడము, ఇట్లాంటి వల్ల వారికి వేరే విధంగా తర్వాత పై తరగతులకు పోవడానికి కూడా అవకాశం లేనందున ఇట్లాంటి చిన్న చిన్న పరీక్షల ద్వారా వాళ్ళకి వాళ్ళ తెలివిని వాళ్ళకి తెలియజేసి వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగడానికి ఇలాంటి చిన్న చిన్నవి పెడదామని చెప్పి మేము ఉద్దేశం.
ఈ చెడు వ్యసనాలంటే ఏమేమి, ఇప్పుడు ఏ విధంగా చెడు వ్యసనాలకు గురవుతున్నారు అది చెప్పగలుగుతారా?
చెడు వ్యసనాలు ఇన్ the sense వాళ్ళు చదువుకోకుండా స్కూల్ ఎగరగొట్టేసి బయట తిరగడం, స్మోకింగ్, డ్రింకింగ్, చిన్న వయసులోనే స్కూల్ వాళ్ళు హాలిడేస్ పెట్టడం, ఇట్లాంటివి చేయకుండా వాళ్ళకి యువత ఎలా ఉండాలనే దాని మీద ఈ ఒక్క చిన్న పరీక్ష పెట్టడం జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు యశ్వంత్ రెడ్డి, స్ఫూర్తి ఎడ్యుకేషనల్ అకాడమీ, డోన్.
ఓకేనా?
అందరికీ నమస్కారం. నా పేరు యశ్వంత్ రెడ్డి, నేను స్ఫూర్తి ఎడ్యుకేషనల్ అకాడమీ నుంచి వచ్చినాను. ఈరోజు మనం గర్ల్స్ హై స్కూల్లో ఇండిపెండెన్స్ డే సందర్భంగా వారికి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం ఎందుకు అనగా, మెయిన్గా దీంట్లో వచ్చేసి మనం పిల్లలకి ఇచ్చిన టాపిక్ వచ్చేసి ప్రస్తుత సమాజంలో యువత పాత్ర ఏంటి, యువత ఎలా ఉండాలి, ఎలా అనుగుణంగా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద వాళ్ళకి అవగాహన కోసం ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అనేది పెట్టడం జరిగింది. ఈ కాంపిటీషన్లో పాల్గొని మంచిగా రాసిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అనేవి క్యాష్ మనీ ప్రైజ్ అనేవి ఇవ్వడం జరుగుతుంది.